ఈరోజు మహబూబ్నగర్ టౌన్ లో జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ లో ప్రకృతి వైజ్ఞానిక యాత్ర నాలుగో రోజు నడుస్తుంది. ఈ ప్రకృతి వైజ్ఞానిక యాత్ర మన కళాకారుడు, రచయిత, ప్రకృతి ప్రేమికుడు జయరాజన్న గారు ముందుకు తీసుకెళ్తున్నారు. అట్లానే అట్లానే వైజ్ఞానిక సంబంధించిన తాటి రమేష్ అన్న గారు వైజ్ఞానిక దర్శిని సంస్థ నుంచి దీన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ప్రకృతిని కాపాడుకోవాలి, సైన్స్ ని కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఈ మూడు ఉంటేనే మానవాళి ఉంటది అనే ఈ రానున్న తరుణ తరు తరుణం పిల్లలకి, ఈ ట్వంటీ ఫస్ట్ జనరేషన్ పిల్లలకి చెప్పడమే సైంటిఫిక్ టెంపర్. అంటే మనం నిన్నటి చరిత్రని తెలుసుకుంటూ ఈ రోజు ఈ నిమిషం మనం బతకాలి. ఈ రోజు నిమిషం బతకకుండా రేపటి కోసం తప్పించి అసలుకి డిస్ట్రాక్టెడ్ లైఫ్ లో ముందుకెళ్ళి డిస్ట్రాక్షన్ క్రియేట్ చేస్తున్నారు. అందుకని ఈ సైంటిఫిక్ టెంపర్ ని తెలుసుకోవాలి, ప్రకృతిని కాపాడుకోవాలి. ప్రకృతి అంటే ఓన్లీ మనిషి ఒక్కడే కాదు, మానవుడు ఒక్కడే కాదు, ప్రకృతి అంటే జీవజాతులు అన్ని, అవి ఉంటేనే మనం ఉంటామని తెలియజేస్తూ, అట్లాగే వీటినన్ని కాపాడు అని చెప్పిన భారత రాజ్యాంగము ముప్పులో ఉంది, మన భారత సంస్కృతి ముప్పులో ఉంది, మన భారత జెండా ముప్పులో ఉంది. ఈ భారత రాజ్యాంగం లేకపోతే ఇక్కడ మళ్ళీ కులాల పేరు మీద, మతాల పేరు మీద, వర్గాల పేరు మీద దాడులు ఆల్రెడీ జరుగుతున్నాయి. అవి దాడులు జరిగి ఈ మానవ సమాజమే అంతమైపోతుందా అని ఒక భయముతో అది మన చిన్నారి బిడ్డలకు నేర్పియాలని ఒక సద్దుశ సదుద్దేశంతో ఈ యాత్ర మొదలైంది. దీనికి భాషా సాంస్కృతిక సారథి నుంచి కూడా మన గౌరవనీయులైన ఆ జూపల్లి కృష్ణారావు గారు కూడా మనం డిపార్ట్మెంట్ నుంచి దీన్ని సపోర్ట్ చేస్తూ ఎంటైర్ ఫండింగ్ అంతా డిపార్ట్మెంట్ నుంచి జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ పిల్లలు పెద్ద ఎత్తున వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఈ రోజు మీటింగ్ కి చైర్పర్సన్స్ కూడా రావడం జరిగింది. లైబ్రరీ చైర్పర్సన్ రియాజ్ అన్న గారు, అబ్దుల్లా గారు, అట్లాగే Meenakshi madam, A S C incharge Meenakshi madam కూడా రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ చాలా బాగా జరిగింది. ఇంజనీరింగ్ పిల్లలు బాగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు ఉన్న రెండు గంటల సేపు ప్రజెంట్ లో ఎలా బతకాలో అది నేర్చుకున్నారు అని నేను అనుకుంటున్నాను.
అయితే మేడం ఒక నిమిషం.
ఈ ప్రోగ్రామ్ ఎన్ని రోజులు జరుగుతుంది?
ఇది మొన్న ఇరవై ఏడున సోమశిలలో మొదలై మన గౌరవనీయులైన జూపల్లి గారు ప్రారంభించారు. ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు అవుతుంది. ఇరవై ఏడు రోజు సైన్స్ డే ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున హైదరాబాద్ లో సైన్స్ డే నిర్వహిస్తారు. సో ఇది నెల రోజుల పాటు యాత్ర. ప్రతి జిల్లాలో కాలేజ్ మార్నింగ్ ఒక రెండు కాలేజీలు, ఈవినింగ్ ఒక రెండు, మార్నింగ్ రెండు స్కూల్, ఈవినింగ్ మధ్యాహ్నం ఒక రెండు కాలేజీని ఎంచుకొని అక్కడ పిల్లలకు ప్రకృతి, వైజ్ఞానం, భారత రాజ్యాంగము గురించి చెప్పుకుంటూ వెళ్ళడం జరుగుతుంది.
అయితే మేడం, ఇప్పుడు ప్లాస్టిక్ని నిషేధించాలి, ప్లాస్టిక్ వాడొద్దు వాడొద్దు అనుకుంటేనే ఈ ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు పెరుగుతున్నాయి, అలాగే ప్లాస్టిక్ వస్తువులు పెరుగుతున్నాయి. మరి దాన్ని ఏ రకంగా అంటే ప్రభుత్వమే ప్లాస్టిక్ వాడొద్దు అని ప్రభుత్వం ప్రచారం చేస్తుంది, కానీ మళ్ళీ అదే ప్లాస్టిక్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది,
ప్రభుత్వాలే ఎంకరేజ్ చేస్తుంది, నిరోధిస్తుంది, ఎంకరేజ్మెంట్ చేస్తుంది.
అవును.
అవే కవర్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది.
అవును. అయితే దాంట్లో కూడా ఇది సెంట్రల్ ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయము. దాని ప్లాస్టిక్ ని నియంత్రించాలంటే మనకు అదర్ ప్లాస్టిక్, నాన్ ప్లాస్టిక్ అంటే బట్టతోని చేయాల్సిన మెటీరియల్ కూడా ఉత్పత్తి సాధనకు ఎక్కువ రావాల్సి ఉంటుంది అనమాట. ఇది ఈజీ ఈజీ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది, ఎక్కువ డబ్బులు ఖర్చు కాదు, ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. కాబట్టి దానికి దళారీలు ముందుకొచ్చి చేస్తున్నారు చేస్తున్నారు. దాన్ని అరికట్టాలనే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో ఆ ఎన్నో యాజిటేషన్స్ చేస్తూ, ఎన్ని ధర్నాలు చేస్తూ దాన్ని ఆ అరికట్టాలని చూస్తుంది. సో తప్పకుండా ముందు ముందుగా ప్లాస్టిక్ ని నివారించడంలో ఖచ్చితంగా ముందుకు వస్తుంది. ఇంకోటి కూడా ఏంటంటే ప్లాస్టిక్ లో కూడా మనం కొన్ని విషయాలలో ప్లాస్టిక్ లేకుండా ఉండలేం. సో ప్లాస్టిక్ ని ఎంత వరకు వాడాలి, ఎంత వరకు నియంత్రించాలి అని నియమ నిబంధనలు భారతదేశంలో నిఖచ్చితంగా తీసుకొస్తే అది నియంత్రించే ఆ బాధ్యత ప్రజల్లోకి అలవాటు అవుతుంది. సో ఇది ప్లాస్టిక్ ఒక్కటే కాదు, అలాంటి చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు చూసుకుంటే డ్రగ్స్ ఉన్నాయనుకోండి, మనం డ్రగ్స్ వాడొద్దు అంటాం, మరి డ్రగ్స్ బయటికి ఎలా వస్తున్నాయండి కదా, ఎవరు తీసుకొస్తున్నారండి?
వాడ
అవును, అట్లా అని. సో అలాంటి చాలా విషయాలు ఉన్నాయి. దానికి ఇది ఓన్లీ ప్రభుత్వ బాధ్యతనే కాదు, సామాజికంగా ప్రతి ఒక్క మనిషి బాధ్యత, ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల బాధ్యత, సమాజంలో ఉన్న పెద్దల బాధ్యత, గురువుల బాధ్యత, జర్నలిస్ట్ బాధ్యత, అందరు కలుపుకుంటేనే మనం ఈ నవ సమాజాన్ని ఏర్పరుస్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను.
అంటే మేడం ఒక చిన్న చిన్న మేడం, ఇప్పుడు ప్లా- ఇప్పుడు జనరల్గా టీ తాగడానికి ప్లాస్టిక్ గ్లాసెస్ వాడుతున్నారు మేడం.
అందుకే క్యాన్సర్ వస్తుంది.
ఇంకా అది ప్రభు
ఆ, అది కాదు. కానీ దానికి ప్రత్యామ్నాయంగా మట్టి గ్లాసులు తయారవుతున్నాయి మేడం.
చెప్పండి.
కానీ ప్రభుత్వం ఏంటంటే వాటిని వాటికి ఎక్కువ ప్రోత్సాహకాలు చేయడం లేదు.
సరేనా?
ఎందుకంటే
సో అన్నిటికన్నా ఇప్పుడు అట్లా మన ప్రోత్సాహం అంటేనే మనం ఇప్పుడు ప్రభుత్వమే అన్ని ప్రోత్సాహం చేయాల్సిన సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ప్రభుత్వ పరంగా కూడా ఆ ఏది ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎంత బడ్జెట్ అలొకేట్ చేయాలి, వాళ్ళు కూడా ఒక అడ్మినిస్ట్రే అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ పార్ట్ గా చూస్తూ ఉంటారు. సో ప్రభుత్వంతో పాటు ఇప్పుడు మీరు చూసుకుంటే చాలా మంది ఆ కుండలలో వంట చేయడం స్టార్ట్ చేశారు, మట్టి కుండల్లో గ్లాసులే వాడుతున్నారు, రాగి చెంబులు, రాగి బిందె బిందె బిందెలు, ఇంతక స్టీల్ వాడటం మొదలయ్యారు.
స్ట-
ఎందుకంటే పబ్లిక్ లో అవేర్నెస్ వచ్చింది, ప్లాస్టిక్ వాడితే క్యాన్సర్, ప్రతి ఒక్కరికి క్యాన్సర్ వస్తుంది, చిన్న పెద్ద లేకుండా క్యాన్సర్ వచ్చేస్తుంది, థైరాయిడ్ వచ్చేస్తుంది, షుగర్ వచ్చేస్తుంది. ఎందుకంటే మనం వాడుతున్న పరికరాలు ఆ విధంగా ఉన్నాయి. అలా చూస్తే ఫుడ్ అనుకోండి, ఎప్పుడో ఒకసారి పెళ్లికో పబ్బానికో పెళ్ళిళ్ళకే బిర్యానీ తినేవాళ్ళం, బగారన్నం. ఇప్పుడు రోజు బగారన్నమే తింటున్నాం.
ఇప్పుడు ప్రతిరోజు రోజు బిర్యానీ
బిర్యానీ ఎప్పుడు ఎప్పుడు బిర్యానీ ఎప్పుడు అంటే ముస్లిమ్స్ దావత్లో పోతేనే బిర్యానీ తినాం.
బిర్యానీ
ఇప్పుడు గూగుల్ మన హైదరాబాద్‌లో ఇక్కడ తక్కువ ఉన్న హైదరాబాద్‌ల రాత్రి ఒకటి గంటలకు కూడా వస్తుర్రు స్విగ్గీ.
వస్తుంది. సి
సో, ఈ నియంత్రణ అనేది ప్రభుత్వం తరఫున ఒక పర్సెంటేజ్ ఉంటే, ప్రజల్లో అవేర్‌నెస్ కూడా చాలా చైతన్యవంతం చేయడం ఇంపార్టెంట్.
తీస్
సో, ఆ చైతన్యవంతం ఎవరు చేయాలి? ప్రభుత్వంతో పాటు సామాజికంగా వస్తున్న మాలాంటి ఆర్గనైజేషన్, ఇలాంటి ఆర్గనైజేషన్‌తో పాటు సోషల్ మీడియా. ఇప్పుడు social media is also one of the biggest viral.
Viral.
అవును. ఇందాక పిల్లలు చూసావా? అందరి తలకాయలు కిందనే ఉన్నాయి. రైట్? అందుకే నెక్ పెయిన్, స్పాండిలైటిస్ ప్రాబ్లమ్ వస్తుంది. రైట్? ఎంతవరకు నియంత్రిస్తున్నాం మొబైల్‌ని? ఒకప్పుడు వారానికి ఒకసారి సినిమా వచ్చేది. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు సినిమా చూస్తున్నారు.
సినిమా చూస్తూ.
ఏది మంచి, ఏది చెడు అని నేర్పించాల్సిన బాధ్యత ఇంట్లో నుంచి మొదలైతుంది.
సరే.
నేను చాలా గట్టిగా నమ్ము నేను ఈరోజు నిలబడి మాట్లాడి ధైర్యంగా రాగలుగుతున్నా అంటే నేను మా తల్లి విమలమ్మ, మా గద్దరన్న నాతో ఉన్న నేనప్పుడు గద్దరన్న లేకున్నా అడవిలో ఉన్నా, మా అమ్మ పొద్దున ఆరు గంటలకెళ్ళి రాత్రి చీకటి పడ్డ ఆరు.
మొదలైతే.